జనవరి మూడు శివ ముక్కోటి. శివయ్యను ఇలా పూజిస్తే కోట్ల రెట్ల పుణ్యం వస్తుంది. అందరికీ నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం, ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది జనవరి మూడవ తేదీ శనివారం నాడు అత్యంత విశేషమైన రోజు రాబోతుంది. ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి తిథి కలవడం వలన దీనికి శివముక్కోటి పర్వదినంగా పిలుస్తారు. మన పురాణాల ప్రకారం ఈ ఒక్కరోజు భక్తితో శివుని స్మరిస్తే కోటి యాగాలు చేసిన ఫలితం లభిస్తుంది నమ్మకం. ఈ పవిత్రమైన రోజు చేయ ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడు వివరంగా తెలుసు. ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే, సాధారణంగా వైకుంఠ ఏకాదశి విష్ణుమూర్తికి ఎంత ఎంత ముఖ్యమైన రోజుగా భావిస్తామో శివునికి ఈ ధనుర్మాసం ఆరుద్ర నక్షత్రం అంతటి పవిత్ర ప్రత్యేకమైనది. ఈ రోజు పరమశివుడు ఆనంద తాండవం చేస్తూ నటరాజస్వామిగా దర్శనమిస్తాడు. ముక్కోటి దేవతలందరూ ఆ స్వామిని దర్శించుకోవడానికి కైలాసానికి చేరుకుంటారని చెబుతారు. అందుకే ఈ రోజు శివాలయంకి వెళ్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. మనం అనుసరించాల్సిన పద్ధతులు: వేకువజామున స్నానము. శనివారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం వల్ల చాలా ఉత్తమం. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు స్నానం చేసి నీటిలో కొన్ని నల్ల నువ్వులు వేసుకుంటూ ఉపశమనం కలుగుతుంది. గృహశుద్ధి. ఈరోజు మీ ఇంటిలో గంగాజలంతో లేదా పసుపుతో పసుపు నీటితో శుద్ధి చేసుకోండి. దీనివల్ల ఇంట్లో ప్రతికూలత ప్రతికూల శక్తులు తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అభిషేకం. దగ్గరలో శివాలయానికి వెళ్ళి శివ లింగానికి ఆవు పాలు లేదా గంగాజలంతో అభిషేకం చేయడం. ఆర్థిక ఇబ్బందులు సతమతమయ్యే వారు చెరుకు రసంతో అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. నందీశ్వరుని దర్శనము. శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగానే నంది కొమ్మల మధ్య నుండి స్వామిని దర్శించుకోవాలి. అలాగే మనసులోని కోరికను నంది చెవిలో చెప్పుకుంటే అది శివయ్యకు చేరుతుంది. బిల్వదళాల పూజ. వన్ నాట్ ఎయిట్ బిల్వదళాల పత్రాలతో శివుడిని పూజిస్తే తరతరాల దారిద్ర్యం తొలగిపోతుందని పెద్దల మాట. అలాగే జిల్లేడు పూలు సమర్పిస్తే స్వామి త్వరగా కరుణిస్తారు. అదృష్టాన్ని ఇచ్చే చిన్న పనులు. ఈ దీపారాధన. సాయంత్రం వేళ ఇంటి ముందర మరియు తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటి గడపకు స్వస్తి గుర్తు వేసుకోండి. గోవు పూజ. శివ ముక్కోటి రోజు గోమాతకు అరటిపండ్లు తినిపిస్తే సకల దేవతల దీవెనలు లభిస్తాయి. చంద్రునికి అర్ఘ్యము. పౌర్ణమి రాత్రి చంద్రుని దర్శించుకొని పచ్చిపాలతో అర్ఘ్యం సమర్పిస్తే మనసులోని కోరికలు నెల తిరగకుండానే నెరవేరుతాయని నమ్మకం. దానం. వీలైన వారు ఈ రోజుల్లో నల్ల నువ్వులు దానం చేయడం. దీనివల్ల శని దోషాలు మరియు నియమాలు మరియు జాగ్రత్తలు. ఈ పవిత్రమైన రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ముఖ్యంగా మాంసాహారం అస్సలు తీసుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్ళు తీసుకోకూడదు వంటివి చే చేయకండి. పగటి పూట నిద్రపోకుండా దైవనామస్మరణ గడపడం మంచిది. శని దోషాలతో ఇబ్బందులు పడేవారు ఈరోజు హనుమాన్ చాలీసాను పాటించండి.
శివ ముక్కోటి రోజు పుష్ పుష్య పౌర్ణమి కలిసిన ఈ అద్భుతమైన గడియల్లో ఓం నమ శివాయ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించండి. ఈ వీడియోను మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. మరి భక్తి విశేషాల కోసం మా ఛానల్ను చూస్తూ ఉండండి. ఓం నమ శివాయ.